లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి ఈ వీడియో చూసిన తర్వాత మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తప్పకుండా తెలియజేయండి. మీరు ఇచ్చే కామెంటే మాకు కొండంత బలం. రాజకీయాల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ విశ్లేషణ అంటేనే ఒక ప్రత్యేకమైన ఆసక్తి ఉంటుంది. ఆయన మాటల్లోని నిగూఢత రాజకీయ చదరంగంలో ఎప్పుడూ కొత్త చర్చకు దారితీస్తుంది. తాజాగా మాజీ మంత్రి అంబటి రాంబాబును సంబంధించిన బెయిల్ వ్యవహారంపై ఉండవల్లి స్పందించిన తీరు ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. అంబటి రాంబాబు బెయిల్ పొందడం వెనుక కేవలం న్యాయపరమైన అంశాలే కాకుండా రాబోయే రాజకీయ పరిణామాల సంకేతాలు ఉన్నాయని ఆయన విశ్లేషిస్తున్నారు. ఉండవల్లి తనదైన శైలిలో మాట్లాడుతూ అంబటి వంటి బలమైన నాయకుడు బెయిల్పై బయటకు రావడం అనేది అధికార కూటమికి ఒక హెచ్చరిక లాంటిదని అభిప్రాయపడ్డారు. మీరు జగన్తో పెట్టుకున్నారు అంటే అది కేవలం ఒక వ్యక్తితో పోరాటం కాదని, ఒక వ్యవస్థతో సాగిస్తున్న యుద్ధమని ఆయన పరోక్షంగా చంద్రబాబు, పవన్ కళ్యాణ్లను ఉద్దేశించి వ్యాఖ్యానించారు. జగన్మోహన్ రెడ్డి తన సైనికులను ఎలా కాపాడుకుంటారో అంబటి విషయంలో స్పష్టమైందని ఆయన చెప్పుకొచ్చారు. చట్టం తన పని తాను చేసుకుపోతున్నప్పటికీ రాజకీయంగా ఈ బెయిల్ అనేది ప్రత్యర్థుల నైతిక స్థైర్యాన్ని దెబ్బతీసే అంశమని ఉండవల్లి విశ్లేషించారు. చంద్రబాబు, పవన్ ఇక మీ పని అయిపోయింది అన్న వ్యాఖ్య వెనుక ఉన్న అర్థం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వం మారిన తర్వాత వైసీపీ నాయకులపై వరుసగా కేసులు నమోదు కావడం, అరెస్టులు జరగడం వంటి పరిణామాలు చూస్తున్నాం. అయితే అంబటి రాంబాబు బెయిల్ ద్వారా వైసీపీ శ్రేణుల్లో కొత్త ఉత్సాహం వచ్చిందని ఉండవల్లి భావిస్తున్నారు. ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టడంలో అంబటి వంటి నాయకులు దూకుడుగా వ్యవహరిస్తారని, అది అధికార పార్టీకి ఇబ్బందికరంగా మారుతుందని ఆయన హెచ్చరించారు. రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఊహించడం కష్టం అని, నేడు అధికారంలో ఉన్న వారు రేపు ప్రతిపక్షంలోకి రావచ్చని ఆయన గుర్తు చేశారు. ప్రజాస్వామ్యంలో పక్షపాత ధోరణితో వ్యవహరిస్తే ప్రజలు గమనిస్తూనే ఉంటారని, అంబటి బెయిల్ విషయంలో న్యాయస్థానం ఇచ్చిన తీర్పును గౌరవించాల్సిన అవసరం ఉందని ఆయన పేర్కొన్నారు. చంద్రబాబు అనుభవం, పవన్ కళ్యాణ్ వేగం కలిసి పనిచేస్తున్న క్షేత్రస్థాయిలో వైసీపీ నాయకత్వానికి అణచివేయడం అంత సులభం కాదని ఉండవల్లి తన విశ్లేషణలో తేల్చి చెప్పారు. అంబటి రాంబాబు బయటకు రావడం వల్ల అసెంబ్లీలోనూ బయట కూడా విమర్శల జోరు పెరుగుతుందని, ఇది అంతిమంగా కూటమి ప్రభుత్వానికి సవాలుగా మారుతుందని ఆయన వివరించారు. ఉండవల్లి మాటల్లోని వ్యంగ్యం స్పష్టంగా కనిపిస్తుంది. కేవలం కేసులతో రాజకీయ ప్రత్యర్థులను అడ్డుకోవాలని చూడడం సరికాదని, ప్రజల్లో బలం ఉన్న నాయకులను ఇబ్బంది పెడితే అది సానుభూతిగా మారుతుందని ఆయన హెచ్చరించారు. జగన్ నాయకత్వంలోని వైసీపీ ఈ పరిణామాలు తమకు అనుకూలంగా మలుచుకుంటుందని, అందుకే చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇక జాగ్రత్తగా ఉండాలని ఆయన సూచించారు. ఈ బెయిల్ వ్యవహారం ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఒక కీలక మలుపుగా మారుతుంది లేదా అది కాలమే నిర్ణయించాలి. కానీ ఉండవల్లి చేసిన ఈ వ్యాఖ్యలు మాత్రం రాజకీయ వర్గాల్లో పెను దుమారం రేపుతున్నాయి. రాజకీయ చదరంగంలో పాములు కదలికలు మారాయని ఉండవల్లి మాటలు స్పష్టం చేస్తున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe channel. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీస్ కూడా ఈ వీడియోని తప్పకుండా షేర్ చేయండి.